నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలా ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకోండి ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డుకి వేయండి అన్ని సామాన్ ఎంత అయినా ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళకి ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడకి పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలే ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేరు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వక ఎవరికి ఇచ్చినకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చిండు ఒకరోజు ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు అని చెప్తా ఫోన్ చేసుకున్నాం

ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీద ఏదైనా చూపించ సర్వే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేనిదే ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడియారు కానీ అసలైన నెంబర్ ఉందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ నుంచి మాత్రం ఎవరికి ఇయ్యరు ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడి ఎవడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు అన్ని బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడి నెంబర్ నెంబర్ నుంచి మాట్లాడి లేకపోతే లేకపోతే బాలెన్స్ లేవని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రావాయ అని చెప్పారు కూడా లో పట్టుకొని చూస్తాను అకౌంట్ కి లింక్ మొన్న నువ్వు అన్ని కూడా బోర్డగర్ ఎక్కడో జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక్క రెండే నిమిషాలు ఒక్క ఫోన్ మాట్లాడిపిస్తా అని చెప్పి ఫోన్ ఒక్క పది సెకండ్ కాల్ చేసి ఇచ్చిండు